ఈ శంకరగుప్తం మేజర్ డ్రైన్ అంటారండి ఇది. ఇది ఎనిమిది కిలోమీటర్లు డ్రెడ్జింగ్ చేసి మిగతాది పూర్తిగా అలా వదిలేయడం వలన ఇది మొత్తం వాటర్ అంతా కూడా పొలాల్లోకి వచ్చేసి దాని మీద నుంచి ఊరి మీదకి వచ్చేసి డైరెక్ట్గా పదమూడు గ్రామాలు ఎఫెక్ట్ అవుతున్నాయి.
తల్లి పేరు చెప్పి మొక్క నాటమంటున్నారు. అలాగే మా పూర్వీకులు కొన్ని లక్షల ఎకరాలు పెంచారు. ఇవాళ మా ఊరు, మా ఏరియా, ఈ రాజోలు నియోజకవర్గం ఏరియాలో ఇన్ని లక్షల కొబ్బరి చెట్లు చచ్చిపోతే పట్టించుకున్న నాదుడు లేదు. పర్యావరణ పరిరక్షణ కోసం చెప్పే ప్రభుత్వాలు పర్యావరణం పాడైపోయింది. కొబ్బరి తోటలు రైతులు పాడవటం కాదు, పర్యావరణం పాడైపోయింది. పర్యావరణం కోసం పట్టించుకునే ప్రభుత్వం లేకపోయింది.
కోనసీమ ప్రాంతంలో ఒక ఫేమస్ నానుడి అయితే ఉంటుంది, కొడుకుని నమ్ముకునే కంటే కొబ్బరి చెట్టుని నమ్ముకోమని. ఇప్పుడు ఆ కొబ్బరి చెట్టే ఆపదలో పడిన పరిస్థితి కనిపిస్తుంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోకి వచ్చే రాజోలు నియోజకవర్గ పరిధిలోని మలికిపురం, మామిడికుదురు, అటు సఖినేటిపల్లి, రాజోలు ఈ మండలాల పరిధిలో దాదాపు రెండు లక్షలకు పైగా కొబ్బరి చెట్లు, అంటే రెండు వేల ఎకరాలకు పైచిలుకు విస్తీర్ణంలోని రెండు లక్షలకు పైగా కొబ్బరి చెట్లు పూర్తిగా నాశనమైన పరిస్థితి కనిపిస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ ఈ ప్రాంతాలను ఆనుకుని ఉన్నటువంటి శంకరగుప్తం మేజర్ డ్రైన్కి సంబంధించి ఆ బ్యాక్ వాటర్ అంతా కూడా ఈ కొబ్బరి చెట్లలోకి, కొబ్బరి తోటల్లోకి పొర్లి రావడంతో పూర్తిగా అది లవణ జలాలతో కూడిన నీటితో నీటితో నిండి ఉండడం వలన పూర్తిగా ఈ ప్రాంతం అంతా, ఈ విస్తీర్ణం అంతా కూడా ఉప్పుమయమయ్యి చెట్లు తలలు వాలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఒక్కసారి మనం ఈ విజువల్స్లో చూస్తే ఇప్పటికే ఈ ఈ ప్రాంతాలు అంటే ఈ నాలుగు మండలాల పరిధిలో సంబంధించి దాదాపు రెండు రెండు వేల ఎకరాలకు పైబడి పైచిలుకు విస్తీర్ణంలో రెండు లక్షలకు పైగా కొబ్బరి చెట్లు పూర్తిగా ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా తలలు వాల్చి, అంటే తలలు మొత్తం పోయి నేల వాలుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కోనసీమ ప్రాంతంలో ప్రధానంగా ఈ కొబ్బరి చెట్టుకు ఎంత ప్రాధాన్యత ఇస్తారంటే ఇక్కడ ప్రజలు కొడుకు కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా మరో కేరళను తలపించే ప్రాంతంగా పచ్చదనంతో నిండి ఉంటుంది. ప్రధానంగా ఈ కోనసీమ ప్రాంతంలో అంటే ఒక ఒకవేళ కొడుకు తన గెంటి వేసినా కూడా కొబ్బరి చెట్టు పోషిస్తుంది అనే నమ్మకంతో ఇక్కడ రైతులు, ప్రజలు అయితే నమ్మకంతో ఉంటారు. అటువంటి ధైర్యాన్ని, భరోసాను నింపే కొబ్బరి పంటే కళ్ళ ముందే నాశనం అయిపోతుంటే కన్నీరు మున్నీరు మున్నీరు అవుతున్నారు కొబ్బరి రైతులు. మనతో పాటు ఈ కేసినపల్లి ప్రాంతంలో ఉన్నాం ప్రస్తుతం. ఈ ప్రాంతంలో ఎక్కడైతే ఈ కొబ్బరి పంట మొత్తం నాశనం అవుతుందో ఆ ప్రాంతంలో రైతులు ఉన్నారు మనతో మాట్లాడేందుకు. వారితో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఏంటి ఈ దారుణమైన పరిస్థితి మీ మండల పరిధిలో? అంటే దాదాపు రాజోలు నియోజకవర్గం అంతా కూడా ఈ పరిస్థితి కనిపిస్తుంది. అంటే కొబ్బరి విస్తీర్ణం గురించి కానీ కొబ్బరి పంట గురించి కానీ చాలా గొప్పగా చెప్తారు. అటువంటిది కళ్ళ ముందే ఎలాగ అవుతుంటే ఎలా కనిపిస్తుంది?
సార్, ఇది నా పేరు కలవకుల దొరబాబు అండి. ఇది రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు కూడా కూటమి ప్రభుత్వమేనండి. ఇది ఇది డ్రైన్ వచ్చి ఇంచుమించు పదహారు కిలోమీటర్లు అండి. పదహారు కిలోమీటర్లు ఏమైందంటే కేసినపల్లి నుంచి కరవాకు వరకు డ్రిడ్జింగ్ చేశారండి, ఎనిమిది ఎనిమిది కిలోమీటర్లు. కేసినపల్లి నుంచి కేశవదాసపాలెం వరకు డ్రిడ్జింగ్ జరగలేదండి. దానికి నానుడిగా మాకు అప్పుల్లో వినపడేది ఏంటంటే ఈ డ్రిడ్జింగ్ జరిగింది కాబట్టి ఈ పల్లకంగా ఉంది కాబట్టి ఆ వాటర్ ఎక్కువ ఫ్లో వచ్చి ఈ తోటల మీద ఎక్కేస్తుందని ఆ వన్ ఇయర్ ఇంచుమించు అందరూ అధికారులైనా ఎవరినైనా మనం వెళ్ళి సంప్రదించగా అలా చెప్పేవారండి. ఇంతలో తదుపరి ఏమైందంటే రెండు వేల ఇరవై ఇరవై ఏడు వచ్చేటప్పటికి ప్రభుత్వం మారిందండి. అప్పుడు ప్రభుత్వానికి మారేటప్పటికే ఇంచుమించు కేసినపల్లి వచ్చేటప్పటికి మూడు వందల యాభై ఎకరాలు అంటే రమారమి నలభై నుంచి యాభై వేల చెట్లు కొద్ది కొద్దిగా చచ్చిపోవడం మొదలు పడుతుంది. అంటే ఎకరానికి వచ్చండి మనం ఎనభై నుంచి తొంభై వరకు చెట్లు వేస్తామండి. అందులో ఇంచుమించు దిగుబడి ఏంటంటే ఎనిమిది వందల కాయలు ఏడు వందల కాయలు వస్తాయి. అప్పుడున్న రేటు ప్రకారం ఏంటంటే ఇంచుమించు ఒక రైతుకు వచ్చి నాలుగు వేలు ఐదు వేలు వచ్చేదండి. ఇప్పుడు అదే రేటుకి ఇప్పుడున్న స్టిల్ ఉన్న రేటు అవుతాయండి ఇంచుమించు ఇరవై వేలు ఇరవై రెండు వేలు వస్తుందండి. ఏ కంపేరింగ్ ఇది కంపేరింగ్ విషయాన్ని పక్కన పెట్టినండి, వ్యవస్థ ఎలా పాడైపోయింది అనేది చెప్తున్నానండి. ఆ ఇరవై ఇరవై ఒకటిలో జరిగిన విపత్తిని వెంటనే మేము అప్పట్లో ఉన్న అధికారుల్ని వెళ్ళి తెలియపరచగా తెలియపరిస్తే వెను వెంటనే అప్పుడున్న కలెక్టర్ గారు శుక్ల, అప్పుడున్న ఎమ్మెల్యే గారు కలిసి వచ్చి ఈ ప్రాంతాన్ని కేసినపల్లి ప్రాంతాన్ని ఒకటి మొదటగా విజిట్ చేయడం జరిగిందండి. చేసి వెను వెంటనే వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళ దగ్గర ఉన్న గ్రాంట్ అప్పట్లో ఏదో ఓఎన్జీసీ గ్రాంట్ ఉంది, సరే మేము ఆ గ్రాంట్ వెంటనే కేసినపల్లి మట్టుకు ఇస్తాం ఏడు కోట్లు, దీన్ని ఏటు కొట్టేస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్దని చెప్పడం జరిగిందండి. అలాగే మనం ఆ అధికారుల దగ్గరికి తిరగడం మొదలుపెట్టాం తప్ప ఆ గ్రాంట్ ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసినపల్లి గ్రామానికి ఇవ్వకపోను. ఈ ఈ విపత్తి ఏమైందంటే మెల్లి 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 మెల్లిగా పదమూడు గ్రామాలకు పాకేసిందండి. పదమూడు గ్రామాలకు పాకిన తర్వాత ఏమైందంటే మొత్తం చెట్లు చచ్చిపోవడం. ఏంటి ఈ ఈ విపత్తి ఏమైందంటే ఉప్పుటేరు అప్పుడు వచ్చి ఉప్పును కూడా హెవీ సాల్ట్గా ఉండేది. ఎందుకంటే మేము అప్పుడు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ని, సాయిల్ టెస్ట్ డిపార్ట్మెంట్ని, అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అందరినీ పిలిచి ఎప్పటికప్పుడు ఏదో ఒకటి విజిట్ చేస్తూ ఆ విషయాలన్నీ వాళ్ళతో పంచుకుంటుండే. ఇది మేము ఇవన్నీ ఏమీ చేయాలన్నా అంటే ముందు గట్టేయాలి, మీరు గట్టేయాలంటే ప్రభుత్వం దగ్గర మీరు గ్రాంట్ తెచ్చి గట్టేస్తే కానీ ఈ పరిస్థితి రాదని చెప్పడంతో మేము ఎంతమంది అధికారుల దగ్గర తిరిగినా ఏమి చెప్పినా ఏమీ జరిగేది కదండి. అప్పుడు రైతులుగా మేము గ్రామంలో కూర్చుని దీన్ని ఇలా కాదు మనం ఉద్యమంలాగా మొదలు పెట్టాలని అప్పుడు రైతు పరిరక్షణ పోరాట సమితి అనే ఒక సమితి నిర్ణయించుకునండి. ఆ సంఘం మీద పోరాటం మొదలుపెట్టాండి. సావే శరణ్యంగా ఉంది. ఒకవేళ మీరు గట్టేసి వెళ్ళిపోయినా ఇప్పటికిప్పుడు ఇందులో ఆదాయం వచ్చేసింది లేదు. ఎందుకంటే అండి ఈ పంటలన్నీ కూడా ఉప్పు టేరు మీద ఆధారపడిన పంటలు. పంట నీరు మా ఊరికి గ్రామానికి లేదు. వర్షాధారం మీద మేము బతకవలసిన ఆ, కొబ్బరి చెట్లు, వర్ష వర్షాధారం మీద మామిడి చెట్లు, అలాగే జీడి చెట్లు, ఇవన్నీ కూడా వర్షాధారం మీద పండించుకునే పంటలు తప్ప దీనికి పంట కాలం అనేది లేదండి.
పదమూడు గ్రామాల్లోనూ ప్రతి గ్రామం నుంచి రమారమి ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై మంది రైతులు, అంటే పదమూడు గ్రామాల్లోనూ పదివేల మంది రైతులు, పదివేల మంది రైతులు డైరెక్ట్గా నాశనం అయిపోయి ఉన్నారు. ఇండైరెక్ట్గా ఇంకో ఏడు ఎనిమిది గ్రామాలు దీని ఈ డ్రైన్ వల్ల ఎఫెక్ట్ అవుతున్నారండి. ఈ పదమూడు గ్రామాల్లోనూ పదివేల మంది రైతులు డైరెక్ట్గా ఎఫెక్ట్ అవుతుంటే దీనిని ఆనుకుని ఒలుపు కార్మికులు, దింపు కార్మికులు, దీని మీద ఆధారపడ్డ కుటుంబాలు రమారమి లక్ష మంది ఈవేళ జీవనోపాధిని కోల్పోయి హలో రామచంద్ర అనే పరిస్థితి, దిక్కు దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నారు. మేము ఈ ఏటుగట్టు నిర్మించమని ఒక నాలుగు సంవత్సరాల నుంచి కలెక్టరేట్ దగ్గర ధర్నా చేయడం జరిగింది, గ్రామాల్లో ధర్నా చేయడం జరిగింది. గత ప్రభుత్వం ఏమీ ఏ విధమైన స్పందన మాకు ఏదో ఉత్తుత్తి హామీలు అంటే రెండు కోట్లు ఎనభై ఆరు లక్షలు అప్పటికప్పుడు కలెక్టర్ గారు ఏదో శాంక్షన్ చేశారు. ఈ మధ్య Pawan Kalyan గారు దీని మీద స్పందించి ఒక ట్వీట్ చేసిన తర్వాత మాకు పూర్తి భరోసా ఆయన మీద, ఈ ప్రభుత్వం మీద కలిగింది. ఆయన రాక కోసం మేము ఎదురు చూస్తున్నాం. ఆయన వచ్చి మాకు ఈ పనిని పూర్తి చేసి కొంచెం మాకు పూర్తి స్థాయిలో ఏటుగట్లు నిర్మించి మిగతా ఏదైతే ఉందో అది డ్రెడ్జింగ్ చేసి మాకు అప్పచెప్తే, మేము మా పెద్దలు మాకు అప్పచెప్పారు ఈ పొలాలని. ఇప్పుడు బీడు భూములు అయిపోయినాయి. మేము మా పిల్లలకు కనీసం కొంచెం సాగు చేసి అప్పచెప్తే వాళ్ళైనా బతు, మేమైతే దీని మీద బతికే పరిస్థితి లేదండి.
మేము వ్యాపారం చేస్తూ ఉంటామండి, కొబ్బరికాయ వ్యాపారం. ఈ ఈ పొలం నుంచి ఒక పదిహేను రోజులు ట్రాక్టర్ కంటిన్యూగా తోలేదండి. ఈ పదిహేను రోజులు తోలి కొబ్బరికాయ అంతా కార్మికులు నలభై యాభై మంది మాకు వర్క్ చేసేవారండి. డైలీ ఆ ఉపాధి అంతా కోల్పోయామండి. ఈ ఇది ఏం చేయాలో తెలియని దిక్కు చోట్ల ఉన్నామండి. మేము వ్యాపారాలు నట్టలేదండి, వ్యవసాయాలు నట్టలేదు, ఏం చేయాలో తెలియని దిక్కు తెలియని చోట్ల ఉన్నామండి. గట్లు ఎత్తే ఏమన్నా మేము
ఐదు సంవత్సరాల నుంచి మీకు అందరికి చెప్పారు రైతులు, ఐదు సంవత్సరాల నుంచి ప్ర ప్రస్తావన జరుగుతుంది ఈ సమస్య. ఇది ఈ కొబ్బరి తోటలో మా మా పూర్వీకులు పెంచడమే కాదు, కొన్ని లక్షల కొబ్బరి తోట చెట్లు కొన్ని లక్షల ఎకరాలు మా పూర్వీకుల ద్వారా మొక్కలు వెళ్ళినాయి. అంటే ఇక్కడ నుంచి మన ప్రభుత్వాలు పర్యావరణ పరిరక్షించమని తల్లి పేరు చెప్పి మొక్క నాటమంటున్నారు.
ఇక్కడ నుంచి
అలాగే మా పూర్వీకులు కొన్ని లక్షల ఎకరాలు పెంచారు. ఇవాళ మా ఊరు మా ఏరియా ఈ రాజోలు నియోజకవర్గం ఏరియాలో ఇన్ని లక్షల కొబ్బరి చెట్లు చచ్చిపోతే పట్టించుకున్న నాదుడు లేదు. పర్యావరణ పరిరక్షణ కోసం చెప్పే ప్రభుత్వాలు పర్యావరణం పాడైపోయింది, కొబ్బరి తోటలు రైతులు పోటాడటం కాదు, పర్యావరణం పాడైపోయింది. పర్యావరణం కోసం పట్టించుకునే ప్ర ప్రభుత్వం లేకపోయింది. ఆ శాఖలో మా నాయకులు Pawan Kalyan చేతిలో ఉంది కాబట్టి ఆయన వస్తా అంటున్నారు.
Pawan Kalyan.
వచ్చిన వెంటనే ఇది పూర్తవుతుందని, ఏదో వచ్చి వెళ్ళిపోవడం కదా, ఆయన శంకుస్థాపన చేసి దీని పని ప్రారంభించి వెళ్తారనే నమ్మకంతో ఉన్నాం. ఎందుకంటే Pawan Kalyan గారు కాబట్టి అది జరుగుతుందని. అలాగే ఇలా చెప్పుకుంటే పోతే చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ ఏడు ఈ పదమూడు గ్రామాలే కదండి, నియోజకవర్గంలో పంట చేలు పండట్లేదు, ముంపుకు గురవుతున్నాయి. కారణం ఈ ఈ కాలువే, ఈ డ్రైనే. దానికి సబ్ కాలువలు ఉన్నాయి. ఆ సబ్ కాలువల ద్వారా నీరు దిగవలసింది పోయి పూర్ పూర్తిగా చేల్లోకి వెళ్ళిపోతుంది. పంట చేలు దాల్వా మాత్రమే ఊడ్చగలుగుతున్నారు, సార్వా పంట పూర్తిగా లేదు. ఆ దాల్వా కూడా ప్రకృతి సహకరించట్లేదు, ఆ దాల్వా కూడా ప్రకృతి సహకరించట్లేదు. ఇలాగ ప్రకృతి ప్రభుత్వం కూడా పూ పట్టించుకునే ప్రభు ప్రకృతి కళ్యాణ చేస్తుంది, ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి దీని మీద ప్రభుత్వం ఏదో వచ్చి తూతూ మంత్రంగా వచ్చి వెళ్ళిపోతే ఏమీ సూట్ అవ్వదు. వచ్చిన వెంటనే మన Pawan Kalyan గారు ఇక్కడ దాన్ని పని మొదలుపెట్టి వెళ్ళే విధంగా రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ శంకరగుప్తం డ్రైన్ ఆనుకుని ఉన్నటువంటి పొలం నాకు రెండు ఎకరాలు ఉంది. పూర్తిగా ఆటుపోట్లకు ఉప్పు నీరు ఎక్కేసి మొత్తం సర్వనాశనం అయిపోయింది. దీనికి పరిష్కార మార్గం ఏటికొట్టు అయిపోతే కానీ మాకు సమ సమస్యకు పరిష్కారం అవ్వదు. Pawan Kalyan గారు వస్తారని తెలిసింది, ఆయన వస్తే కానీ దీనికి పరిష్కార పరిష్కారం అవుతుందని ఆశ చూస్తున్నాం. దీనికి గవర్నమెంట్ వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి.
ప్రతి నెల మీకు ఆదాయం ఎంత వచ్చిందండి?
ఈ ఇక్కడ నాకు ఐదు వేలు కొబ్బరికాయ వచ్చిందండి. ఇప్పుడు అది లక్ష రూపాయల ఆదాయం. అంతకుముందు అది ఏడు వేలు ఎనిమిది వేలు ఉండేది కొబ్బరికాయ రేటు. ఇప్పుడు ఇరవై వేలు నుంచి ఇరవై రెండు వేలు ఉంది. దానివల్ల మేము ఆర్థికంగా బాగా ఇబ్బంది పడుతున్నాం, కూలీలు పోషించగలిగిన పరిస్థితి. దీని పరిష్కార మార్గం గవర్నమెంట్.
మొత్తం ఆదాయం పోయినట్టే,
మొత్తం ఆదాయం పూర్తిగా పోయింది.
అంటే ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ఉన్నటువంటి ప్రభుత్వం మొదటి ఎనిమిదిన్నర కిలోమీటర్లు డ్రెడ్జింగ్ పూర్తి చేసింది. ఆ తర్వాత మిగిలిన మొత్తం ఈ యొక్క డ్రైన్ యొక్క పొడవు ఇరవై రెండున్నర కిలోమీటర్లు అయితే ఆ చివరన ఉన్నటువంటి ఐదున్నర కిలోమీటర్లు గతంలో ఒక ఇరవై సంవత్సరాల క్రితం డ్రైన్ డ్రెడ్జింగ్ చేశారు. ఇక్కడ ఈ చివరన సముద్రంలో కలవాల్సిన చోట కాబట్టి ఇక్కడ ఒక ఎనిమిదిన్నర కిలోమీటర్లు యువతల వైపున డ్రెడ్జింగ్ చేశారు.
చేశారు.
అది రెండు వేల పంతొమ్మిదికి ముందు జరిగింది. ఈ రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా మిగిలినటువంటి ప్రాంతాన్ని కూడా, మిగిలినటువంటి కెనాల్ని కూడా డ్రెడ్జింగ్ పూర్తి చేసి ఉండుంటే ఈ బ్యాక్ వాటర్స్ ఏదైతే ఉన్నాయో అవి వచ్చిన నీరు ఆ కెనాల్ కెపాసిటీలోనే వచ్చి వెళ్ళిపోవడం జరుగు ఆటుపోట్లు జరగటం జరిగి ఉండేది జరిగి ఉండేది అయితే గత ప్రభుత్వం మీకు మనకు అందరికీ తెలిసిందే, సంక్షేమం మాత్రమే ఎజెండాగా పెట్టుకున్నటువంటి ప్ర పరిస్థితులు కాబట్టి ఇటువంటి ఏ కార్యక్రమం అభివృద్ధికి సంబంధించిన ఏ కార్యక్రమం భారీ ప్రాజెక్టులు కానీ ఏ దేని ఒక పోలవరం తప్ప వేరే దేని మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలేనటువంటి పరిస్థితి.
సర్వసాధారణంగా జరుగుతుంది.
దానివల్ల ఏమైందంటే ఈ శంకరగుప్తం డ్రైన్లో కరవాకం నుంచి ఈ సముద్రం వైపును, సముద్రం నుంచి వచ్చేటువంటి బ్యాక్ వాటర్ కరవాకం నుంచి ఈ శంకరగుప్తంలో డ్రైన్లోకి వచ్చిన వాటరు కేసినపల్లి వరకు రావడం, అక్కడి నుంచి కెనాల్ కెపాసిటీ లేక, ఎందుకంటే అటువైపున చాలా మెరకగా ఉంది, కెనాల్ కెపాసిటీ లేక దానికి నీరు ఎటు వీలుంటే అటు ప్రవహించటానికి ప్రయత్నం చేసింది.
అంతే కదా.
అప్పట్లో రైతులు కొబ్బరి చెట్లకి భూమిలో తడి ఉండాలి కాబట్టి ఈ బోధులు అని అంటాం, కులాలు అని అంటాం, షేడ్స్ అని అంటాం, వా అవి పొలాల్లోకి తవ్వుకున్నారు.
పొలాలు అంటారు.
వాటి ద్వారా ఈ యొక్క ల్యాండ్ ఫామ్ మీదకి ఈ నీరు చొచ్చుకు రావడం, నీరు అంతా చొచ్చుకు రావడం, ఎక్కడెక్కడైతే పల్లాలు ఉన్నాయో మీరు వెనకాల చూస్తున్నారు, ఎక్కడెక్కడైతే పల్లాలు ఉన్నాయో ఆ పల్లాల్లో నీరు నిలబడిపోవటం, ఈ యొక్క కొబ్బరి చెట్టు యొక్క రూట్కి పూర్తిగా ఈ నీరుతో కమ్మేయడం, మేము మొన్న మా భాషలో ఎవకేసేయడం అని అంటాం, ఎవకేసేయడం అని అంటాం.
ఈ ఉప్పు నీరంతా కూడా వచ్చిందండి. ఇవ్వక
మొత్తం పూర్తిగా ఏరు సిస్టమ్ అంతటినీ నీరు ముంచేయడంతో రెస్పిరేటరీ సిస్టమ్ పూర్తిగా, చెట్టు యొక్క రెస్పిరేటరీ సిస్టమ్ పూర్తిగా కొలాప్స్ అయిపోయింది.
మొత్తం పోయింది.
దాంతో ఆ ఉక్కిరి బిక్కిరి అయిపోయినటువంటి కొబ్బరి చెట్లు నెమ్మదిగా ఆ కాండంలో ఉన్న నీరునే మళ్ళీ వెనక్కి తీసుకుని బ్రతకడానికి ప్రయత్నం చేసి పైన తలలో చిట్టతలలు అయిపోయి అలా కొద్ది కాలానికి ఈ తలలు రాలిపోవడం మొదలుపెట్టినాయి.
మళ్ళీ
ఇది మేము సుమారుగా రెండు వేల ఇరవై రెండు నుంచి మా రైతులు గ్రహించడం జరిగింది. ఇది కొబ్బరి చెట్లతో ఆగట్లేదు, క్యాటిల్ పాడి పరిశ్రమ పూర్తిగా నాశనం అయిపోతుంది, నాశనం దశకు వచ్చేసింది. ఎందుకంటే ఈ ఇదంతా కూడా గడ్డి గడ్డి పచ్చగా కనపడుతున్నప్పటికీ కూడా పశువులు తినేటువంటి పరిస్థితి లేదు, ఉప్పుమయమైపోయింది, నాచు పట్టేసింది, విపరీతమైనటువంటి లవణ సాంద్రత కలిగి ఉంది. ఈ ఆవులు గేదెలు కూడా మేచేటువంటి పరిస్థితి లేదు. అది కూడా రోజు రోజుకి రైతులు ఈ పాడి పరిశ్రమను వదిలేస్తున్నారు, ఎందుకంటే పోషించలేకపోతున్నారు.
అటు కొబ్బరి చెట్లు పోయినాయి, ఇటు పాడి పరిశ్రమ కూడా
కొబ్బరి చెట్లు అయితే పూర్తిగా పోయినాయండి, దాని గురించి మనం చెప్పడానికి కూడా ఏమి లేదు. పాడి పరిశ్రమ పోయి పోతా ఉంది. ఈ పాడి పరిశ్రమ అయిపోయిన తర్వాత ఇంక మేమే మిగిలాం. ఎందుకంటే భూమిలో నీరు, భూగర్భ జలం ఏదైతే ఉందో వెంట ప్రక్కనే ఇక రెండు కిలోమీటర్ల దూరంలో బంగాళాఖాతం ఉంది.
సముద్రం వైనతేయ.
ఇక్కడ ఏమో శంకర వైనతేయ నది, వైనతేయ నుంచి కనెక్ట్ అయినటువంటి డ్రైన్. మాకు నీరు పుష్కలంగా, గ్రౌండ్ వాటర్ పుష్కలంగా ఉన్నటువంటి ప్రదేశం అది. ఎంత వర్షాధారితమైనప్పటికీ కూడా గ్రౌండ్ వాటర్ మాకు మంచి గ్రౌండ్ వాటర్ ఉన్నటువంటి పరిస్థితులు మా అప్పుడు. ఎప్పుడైతే ఈ నీరు భూమి మీదకి వచ్చి భూమిని కూడా పూర్తిగా తన వశం చేసుకోవడం మొదలుపెట్టిందో భూమి నీటి యొక్క సాంద్రత పెరిగిపోతూ ఉంది, ఈ లవణ సాంద్రత పెరిగిపోతూ ఉంది. దీనివల్ల భూగర్భ జలం కూడా కలుషితం అయిపోయి మేము త్రాగునీరు గతంలో అయితే నేల నూతుల్లో నుంచినో లేకపోతే వరలను అనేసి వెల్స్ అంటాం కదండి, ఆ వెల్స్లో నీళ్లు చేదుకొని బకెట్ దగ్గర చెయ్యి అడ్డం పెట్టుకుని తాగేసేటువంటి పరిస్థితి ఉండేది.
పరిష్కారం ఏది అయితే బెటర్ అనుకోవచ్చండి దీనికి?
ఇది దీనికి ప్రధానంగా ఏంటంటే అండి, ల్యాండ్ ఫామ్ మీదకి నీరు రాకుండా ఆపడమే పరిష్కారం. దానికి ఉన్న మెయిన్ ప్రధానమైన పరిష్కారం మేము అందరము కూడా చెప్తున్నది, ప్రభుత్వం కూడా దాన్ని గ్రహించింది ఏంటంటే, ఈ మిగిలిన ఎనిమిదిన్నర కిలోమీటర్ల స్ట్రెచ్ ఏదైతే ఉందో శంకరగుప్తం డ్రైన్లో, ఆ పక్కన చాలా పల్లంగా ఉంది, ఈ పక్కన చాలా పల్లంగా ఉంది, మధ్యలో సుమారుగా పది అడుగుల ఎత్తులో ఉంది కాలువ యొక్క డ్రైన్ యొక్క మట్టు. సుమారుగా ఐదు లక్షల క్యూబిక్ మీటర్ల సిల్ట్ బయటికి తీసినట్లయితే కెనాల్ కెపాసిటీ పెరుగుతుంది.
పెరుగుతుంది,
ఈ కెనాల్ కెపాసిటీ పెరిగిన మరుక్షణం ఈ నీరంతా కూడా కెనాల్లో మాత్రమే ఉండి, ఒకవేళ back waters up and down ఉన్నా, హై స్ట్రీమ్లో స్ట్రీమ్ ఉన్నప్పుడు ఉన్నా కూడా అందులోనే ఉంటుంది.
అడ్జస్ట్ అవుతుంటుంది.
భూమి భూమి ఆరడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే భూమి ఆరడం మొదలుపెట్టిందో ఇక్కడ మళ్ళీ జీవన వ్యవస్థ, మొక్క యొక్క జీవన వ్యవస్థ మళ్ళీ స్టార్ట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అప్పటి నుంచి ఈ కమర్షియల్, మీకు తెలియదు, కమర్షియల్ క్రాప్స్ పూర్తిగా ఆరుదల భూమి మీదే వస్తుంది. జీడి మామిడి కానివ్వండి, మామిడి కానివ్వండి, కొబ్బరి కానివ్వండి, సరుగుడు కానివ్వండి, ఇవన్నీ కూడా డ్యాంపీ ఏరియాస్లో మన వరిలా వరిలాగా ఇక్కడ పనిచేయదు. పోనీ వరి సాగు చేసుకుందాము అని అంటే మాకు ఇరిగేషన్ కెనాల్లో లేనటువంటి పరిస్థితి. కానీ ఇదే కొనసాగితే ఈ గ్రౌండ్ వాటర్ ఇంకా పైకి ఉబికినట్లయితే మేము బోర్లేసి ఎంత లాగినప్పటికీ కూడా ఆ గొయ్యలు తీయలేనటువంటి పరిస్థితి. ఒక్కసారి ఇల్లు కట్టడం అనేది ఆగిపోయింది అని అంటే జీవన వ్యవస్థ పూర్తిగా ఇక్కడి నుంచి ఇంకో చోటకి మైగ్రేట్ అవ్వాల్సిన పరిస్థితి. ఈ ఊర్లు పూర్తిగా కూడా ఒకప్పుడు ఈ కేసినపల్లి అనే గ్రామం ఉండేదంట అనేటువంటి పరిస్థితి ఏర్పడిపోయి ఇదంతా కూడా ఏ మడడివి కిందో మారిపోయి ఇక్కడ మనుషులు ఉండేవారంట అనేటువంటి స్థితికి వెళ్ళకముందే మేము ప్రభుత్వం వెనక పరిగెట్టాం. ప్రభుత్వాన్ని అనేకసార్లు తట్టి లేపాం.
ప్రతిపాదించారు కదా, ఎంత ఎంతవరకు ఎస్టిమేషన్ వేశారండి ఇది?
ఈ డ్రెడ్జింగ్ పూర్తి డీసిల్టేషన్ అని అంటారు. ఆ మట్టి నేను చెప్పాను కదండి, ఐదు లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి తీయడానికి తొమ్మిది కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు దానికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఎస్టిమేషన్ ఎస్టిమేషన్ చేసి ప్రతిపాదనలో ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపించడం జరిగింది.
వెచ్చించారు, ప్రతిపాదన చేశారు.
దానికి ఆమోదం కూడా వచ్చిందని చెప్పేసి మంత్రి గారు మా ఊరు వచ్చినప్పుడు తెలపడం జరిగింది. ఆ తర్వాత ఈ తీసిన మట్టిని ఏమో ఈ రేపన్న రోజు నీరు మళ్ళీ పైకి ఎక్కకుండా ఈ కాలువ ప్రక్కనే ఈ మేము డ్రైన్ కరకట్టలాగా నిర్మాణం చేయడానికి ఏడు కోట్ల డెబ్బై డెబ్బై రెండు లక్షల రూపాయల ప్రతిపాదనను కూడా ప్రభుత్వానికి చేరటం, ఈ రెండు కూడా మాకు సుమారుగా పూర్తవుతాయని ఆశాభావంతో ఉన్నాం.
మళ్ళీ కరకట్టలాగా.
Pawan Kalyan గారు ఎప్పుడైతే ఇక్కడికి వస్తారో ఆయన మేము జీవోతో జీవోతోనే ఇక్కడికి వచ్చి దాన్ని అంతా ఆమోదింపజేసుకొని జీవోతోనే వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేస్తారో ఈ పనులన్నిటికి ప్రారంభిస్తారనేటువంటి ఆశాభావంతో మేమున్నాం. గతంలో మొన్నే పదిహేడో తారీఖున రావాలా రావాలి ఆ రోజైతే మాతో సమా మా సమస్యని ప్రభుత్వాన్ని చర్యలు తీసుకోవడానికి కొంత సమయం ఉంది కాబట్టి అప్పుడు అనుకున్నాం. కానీ ఈ వాయుగుండం రావటం, ఆయన ప్రయాణం ఆలస్యం అవ్వడం, ఈలోపు పని పూర్తి చేస్తారని ఆయన వచ్చి శంకుస్థాపన చేస్తారనేటువంటి ఆశాభావంతో అయితే మేము ఉన్నామండి.
Thank you sir.
Thank you.
ఇది ఇక్కడ పరిస్థితి ఒకసారి చూస్తే మనం అంటే దాదాపు రెండు వేల ఎకరాలకు పైబడిన విస్తీర్ణంలో రెండు లక్షలకు సంబంధించి కొబ్బరి చెట్లు కూడా సర్వనాశనమైన పరిస్థితి ఉంది. అంటే దీని మీద ఆనుకుని ఇక్కడ వందల కుటుంబాలు అయితే దీన పరిస్థితిలో ఉన్న పరిస్థితిని మేము చూస్తున్నాము. ఒకప్పుడు పూర్తిగా ఆదాయభరితంగా మేము ఈ ఫలసాయాన్ని అయితే అనుభవించాము. కానీ ఈ ఉపద్రవం వలన ఈ ఏదైతే ఉందో ఈ శంకరగుప్తం మేజర్ డ్రైన్ నుంచి వెల్లువలా వస్తున్నటువంటి ఈ భూముల మీదకు వస్తున్నటువంటి ఈ ఉప్పు నీరు సాంద్రతతో కూడిన నీటి వలన మొత్తం ఈ చెట్లన్నీ కూడా దారుణంగా చనిపోయాయి. దీనివల్ల మేము మరొక ఒక పదిహేను సంవత్సరాల వరకు కూడా జీవనాధారం లేని, గత్యంతరం లేని పరిస్థితిలో ఉన్నామని రైతులు వాపోతున్నారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో Pawan Kalyan, A P deputy C M Pawan Kalyan స్పందించడం, దానికి అనుగుణంగా ఈ ప్రాంతానికి వస్తానని ఆయన ప్రకటించడం, దానికోసం ఎదురు తెన్నులు చూస్తున్నామని కూడా చెప్తున్నారు. ఈ సమస్య పరిష్కారం అవ్వాలంటే ప్రధానంగా ఈ శంకరగుప్తం మేజర్ డ్రైన్కి సంబంధించి పూర్తిగా ఆ డ్రెడ్జింగ్ పనులు నిర్వహించడం, తద్వారా ఆ మళ్ళీ భవిష్యత్తులో నీరు బయటికి ఉబికి రాకుండా ఉండేందుకు ఒక కరకట్ట, అంటే వైనతేయ నడికి నదికి నదిలో కలిసే ఈ శంకరగుప్తం మేజర్ డ్రైన్కి సంబంధించి ఈ కుడివైపున కరకట్ట నిర్మించాల్సిన అవసరం ఉందని కూడా చెప్తున్నారు. దీనికోసం ఇప్పటికే ప్రతిపాదనలు అయితే వెళ్ళాయి. త్వరలోనే మా సమస్యకు సమస్యకు గనక ప్రభుత్వం పరిష్కారం చూపిస్తే మేము ఇప్పుడు ఈ ఆదాయాన్ని అనుభవించకపోయినా కూడా రేకు రేపన్నాక ఈ చెట్ల స్థానంలో కొత్త చెట్లు నాటుకుని తద్వారా తమ పిల్లలు, తమ తరాలు ఫలసాయాన్ని అనుభవించే పరిస్థితి అయితే ఉంటుంది అని ఇక్కడ రైతులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తూ చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రవికుమార్తో సుధీర్, ABP Desam.